సుబ్బయ్య బాబాయ్.
ఏం సీతారత్నం, బాగున్నావా?
కుర్చీ కుర్చీ.
ఆ.
కూర్చోండి.
ఆ కుర్చీ కాదు, పిఠాపురం జమీందార్ గారు కుర్చీ పట్టండి.
పిఠాపురం జమీందార్ గారు కుర్చీ పెట్టండి.
చంపుతున్నావు కదే.
ఆ, నా నోటితో చెప్తున్నా.
అబ్బో!
కింద కూర్చున్నావండి బాబాయ్?
కింద కూర్చోటం ఏంటయ్యా? పడ్డాను. అయినా కుర్చీ వచ్చే లోపల ఈ కుర్చీలు కూర్చుంటా కదా, తోసేయడం ఎందుకు?
తీసేయ్, నువ్వు ఆ కుర్చీలో కూర్చోవడం ఏంటి? పిఠాపురం.
ఓహో. బాబు, బాబు, ఓ, దులుపుడా? ఏం మర్యాద.
అవును, మీ అన్నయ్య పెద్ద సుబ్బయ్య బాబాయ్ రాలేదేంటి?
అడిగా, అన్నయ్య పెళ్లికి రావా అన్నయ్య అని అడిగా.
ఆ.
ఆ, ఆ, ఇట్లాంటి చిన్న పెళ్లికి నేను ఎందుకు వస్తాను, నువ్వు వెళ్తే అంటే నేను వచ్చేసాను. పైగా ఆయన గారు రెడీ అవ్వాలంటే మామూలు విషయమా? వంద డ్రెస్సులు, ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియదు. వంద పాదరక్షలు, ఏ పాదరక్షలు దొరుకోవాలో తెలియదు.
అయ్యారు అయ్యారు, కొన్ని కొన్ని మర్చిపోతున్నా.
ఏంట్రది?
ఉంగరాలు ఉంగరాలు.
ఆ మనకు ఐదేనా? ఆయనకి ఐదు ఐదు పది పది మొత్తం ఇరవై. కాళ్ళకి ఏళ్ళకి అవన్నీ వేసుకుని రావాలంటే కనీసం ఐదు గంటలు పట్టు. ఆ సరే కానీ మంచి కాఫీ తాగాలనుంది.
చిచి, నువ్వు కాఫీ కోసం వెళ్ళాను బాబాయ్. కాఫీ కాదు, ఏది కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నువ్వు కాళ్ళు మీ కాలేసుకో. సుబ్బయ్య బాబాయ్ కాఫీరా.
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంటారా?
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంటే ఇవ్వండిరా.
రేయ్ సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంట.
అలాగేనమ్మా. చెప్పేసావా?
నేను చెప్తాను.
అత్తయ్య మావయ్య, ఈ అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్.
అత్తయ్య మావయ్య, మీరు ఏం టెన్షన్ పడకండి. నేను పెళ్లి చూడటానికి కాదు, అన్ని పనులు చేయడానికి వచ్చాను. వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేస్తాను, పన్నీర్ చల్లుతాను. అసలు మీరు ఏ పని చెప్పినా చక్కుమని చేసేస్తాను.
పిల్ల భలే చలాకీగా ఉంది.
పిల్ల భలే చలాకీగా ఉందండి.
నువ్వు నోరు
నా నోటితో చెప్తే నాకు అదో తృప్తి.
ఇంక దీని అలా స్టార్ట్ అయింది.
కోతి.
వేడి వేడి
స్పీడ్ పోస్ట్ లో వచ్చావయ్యా.
నీకు చిన్న గ్లాసు, మీకు పెద్ద గ్లాసు.
ఆహా, వాసన భేషుగ్గా ఉందనుకో.
ఛీ, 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 థు, థు, థు. సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా?
పర్లేదు సీతారత్నం.
నీకు తెలియదు ఊరుకో బాబాయ్. సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా?
పర్లేదు అయ్ బాబాయ్.
నీకు తెలియదు ఊరుకో బాబాయ్. సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా?
దాన్నే వదిలు
నీకు తెలియదు ఊరుకో బాబాయ్. ఇదిగో, సుబ్బయ్య బాబాయ్కి వెండి గ్లాస్ ఇవ్వాలి. ఎందులో ఇవ్వాలి?
హో, అదే సంగతి. ఏం మర్యాద, ఏం మర్యాద. రై మెల్లిగా బెల్సరా, గ్లాస్ నోటు దొరుకుతుంది.
పెళ్లిల్లో వచ్చింది వదులుకోకూడదండి.
ఎందుకు?
ఎందుకంటే తర్వాత వస్తుందరా తెలియదుగా.
ఓహో అన్నా, ఏంటి ప్రోగ్రామ్ ఏంటి?
అరే నేను ఎలాగో పెళ్లి కూతురు ఫోటో తీసుకురాలేకపోయాను, నువ్వైనా తీసుకురారా.
నీకు పెళ్లి కూతురు ఫోటో కావాలి అంతేగా?
అవునా, త్వరగా తేరా.
నేను తీసుకొస్తా.
ఏమి పెళ్లి కూతురా? పెళ్లికి చీర బాగుంటుంది కదా.
పెళ్ళైతే ఓకే గానీ ఈ చీర కట్టుకోవడం నా వల్ల కాదే.
ఫ్యాషన్ డిజైనర్ ఇక్కడుండగా మీకెందుకు వరి? కొత్తగా ఎలా కట్టాలో నేను కట్టి చూపిస్తా.
నేను రెడీ.
Good shot. మా అన్న పెళ్లి కూతురు ఫోటో తెమ్మన్నాడు. I got it.
అసలు పెళ్లి కూతురు మనమే. పదవే ఫోటోలు దిగుదాం.
పిఏ ఏంటి?
ఫోటోలు అబ్బాయి.
అయితే రా పీకే.
పీకే అంటే
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
రండి రండి రండి.
ఈ పూలతో నేను టకటక ఫోజులు ఇస్తాను, టకటక ఫోటోలు తీస్తాయి. నా జడబా రావాలి.
పీకే పీకే కొంచెం రైట్.
అర్జెంట్ గా కత్తి కావాలి. బాలక ఎల్లి కొబ్బరికాయలతే, నువ్వు గులాబీ పూలే, నువ్వు ఫోటో అప్పుడే తీకు.
కాయలు చాలా బరువు ఉన్నారు బాబు. అమ్మే చూసుకోట్టు.
Rosie,
Thank you.
Rosie.
ఏంటి మీ గోల?
సూరమత, ఇదిగో ఫోటోలు బాయ్. మా సూరమతకు ఒక మంచి ఫోటో దింపబ్బా.
అబ్బా, నాకు ఇప్పుడెందుకు లేవే ఈ ఫోటోలు?
అదేంటి సూరమత, రేపు నువ్వు పోతే ఓ మంచి ఫోటో కావాలిగా.
నాకు పోతే అప్పుడే పంపించేద్దాం అనుకుంటున్నావా? అయినా అబ్బాయి, పెళ్లి కూతురు తీయాల్సిన ఫోటోలు దానికి తీస్తున్నావేంటి?
ఈ బొప్పాయి మామూలు బొప్పాయి కాదలుడు.
ఇస్కో కిచిడి కిచిడి కర్నా హై మామా. ఏ పిల్ల, డబ్బులు.
ఏం డబ్బులు?
ఏం డబ్బులా? ఏనుగు పిల్లగా నీళ్ళు ఉఫ్ అని బయటకు కుదావు కదా, దానికి ఫోటోలు తీసాం కదా, ఆ డబ్బులు, రీల్ డబ్బులు.
ఫోటోలు బాగా?
అవన్నీ తర్వాత, నా డబ్బులు నాకి.
అది మరేమో మరి మా నాన్నని మా నాన్నని రిజర్వ్ బ్యాంక్ పంపించాను, అక్కడి నుంచి రాగానే ఇచ్చేస్తాను, సరేనా? అయ్యో
ఏ నా డబ్బులు.
కాఫీ.
సుబ్బయ్య బాబాయ్ అంటే నువ్వేనా?
నువ్వా? సరే పర్లేదులేమ్మా. ఇదిగో కాఫీ తీసుకొస్తాను, ఇంతమంది తీసుకురాలేదు, కొంచెం చెప్పమ్మా తొందరగా తీసామని.
చెప్తాలే.
ఏందమ్మా అబ్బో
అరిసెలు భోజనంలో పెడతారులే.
గ్లాసులో కాఫీ. సుబ్బి బాబాయ్ ఎండు గ్లాసులో కాఫీ తీసుకెళ్తుంటే కింద పడిసి
వెండి గ్లాస్ కింద పడిపోయింది.
ఏం పర్లేదు బాబాయ్, నేను ఇంకో వెండి గ్లాస్ తెప్పిస్తానులే.
ఇదిగో సీతారత్నం, భోజనం టైం అయింది, ఒకేసారి భోజనం చేస్తే పోలా? పద.
ఏ, నువ్వు కూర్చో. రేయ్ సుబ్బయ్య బాబాయ్కి భోజనం అంట.
వెండి పళ్ళెంలో ఇగో బంగారు పువ్వు మర్చిపోయారని చంపేస్తాను.
బంగారు పువ్వు, బంగారు
వెండి పళ్ళెంలో బంగారు పువ్వు,
బంగారు పువ్వు. అసలు మర్యాద అంటే ఇది. ఈ విషయం అర్జెంట్ గా చెప్పాలి. అన్నాయ్, ఇక్కడ ఏం మర్యాదలు అన్నాయి, ఏం మర్యాదలు. ఇక్కడ నాకే వెండి పళ్ళలో బంగారు పువ్వు అన్నం పెడతారంటే ఇక నువ్వు వచ్చుంటేనా బంగారు పళ్ళలో డైమండ్ పువ్వు అన్నం పెట్టేవాడు అన్నాయ్. అన్ని కాళ్ళ దగ్గరకే వస్తున్నాయంటే నాకు లేస్తే తోస్తున్నారు, లేస్తే తోస్తున్నారు. అబ్బో, నువ్వు మిస్ అయ్యావన్నాయ్, నువ్వు మిస్ అయ్యావు.
అక్కడ ఆయనకి ఎంతసేపటికి కాఫీ దొరకదు, ఇక్కడ మనం ఎంత నడిచినా కాఫీ షాప్ కనబడదు.
ఏమయ్యా, నీ కాన్సన్ట్రేషన్ కథ మీద కాఫీ మీద?
వీడు ముద్దు పెట్టుకోవాలంటే అమ్మాయిని ఎలా ముద్దు పెట్టుకుంటాడు? అంత పొడుగ్గా ఉంటుంది.
అందకపోతే స్టూల్ వేసుకుంటా.
స్టూల్ సరిపోదు, నిచ్చెన కావాలి.
మామా, అల్లుడా, ఆ డ్రామా కంపెనీ దాని దగ్గర నుంచి ఎలాగైనా డబ్బులు వసూలు చేయాలి.
సర్లే గానీ గుళ్ళోకి వెళ్దాం పద.
పద.
అవసరమైతే మనమే రిజర్వ్ బ్యాంక్ డబ్బులు తెచ్చుకోవాలి.
బాబు రెండు పుల్లా.
మీరు గుళ్ళోకి వెళ్ళండి, నేను కొబ్బరికాయలు కొనుక్కొస్తా.
సరే పద.
రోజీ, రెండు వందల కిలోమీటర్లు
వస్తుంది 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 వస్తుంది. ఏ తిప్పులాడి, నీ నడుమునట్లు బాగా లూజ్ అయినట్టున్నాయి, తెగ ఊగిపోతుంది.
నా నడుము నా ఇష్టం, తిప్పుకుంటా రుబ్బుకుంటా, నీకే.
నా రీల్ డబ్బులు నాకు ఇయ్యి, తర్వాత తిప్పుకో రుబ్బుకో, మాకెందుకంట.
ఏరీలు
ఏరీలు అనంతమేటే ఆ రోజు ఫోటోలు తీసినప్పుడు ఇట్లా కోతలాగా కొండముచ్చులాగా ఎలుగొట్లాగా మూతెట్టు పోజులు ఇచ్చావు కదా, ఆ డబ్బులు.
గుర్తొచ్చింది గుర్తొచ్చింది. కాళ్ళు లాగేస్తున్నాయి, పైగా ఇన్ని మెట్లు ఎక్కాలంటే కష్టంగా ఉంది. నన్ను ఎత్తుకుని పైకి తీసుకెళ్ళు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా.
ఎత్తుకోవాలా? అలా ఓకేనా? పోనీ అలాగా?
పోనీ అల్లుడు, పైకి ఎత్తుకెళ్తే డబ్బులు ఎత్తున్నానుగా, ఏదో యాంగిల్లో మోసుకెళ్ళిపో.
అంతేనంటావా?
అంతే.
సరే ఇది పట్టుకో.
ఏంటిది?
ఐస్ పుల్ల. ఏ ఐస్ పుల్ల.
పైకి వెళ్ళకి ఇచ్చేస్తాలే బాబు.
ఎత్త ఎత్త ఎత్త.
అబ్బా, ఏం తిన్నావు తల్లి, ఇంత బరువు ఉన్నావు?
పొద్దున్నే దిబ్బ రొట్టె కొబ్బరి చట్నీ, దాని తర్వాత నేతరసలు ఒక పది, దాని తర్వాత అరటి పళ్ళు.
చాలు చాలు చాలమ్మా, ఈ రోజు తిన్నదే కరువులో ఉన్న ఏడు ఊర్లకు సరిపోయినంత తిన్నావు.
దిష్టి పెట్టకు, ఆడోళ్ళు బాగా తినాలని మా పెద్దోళ్ళు చెప్పారు.
వాళ్ళకే బానే చెప్తారు, మోసేవాడికి తెలుస్తుంది. నా డబ్బులకి
ఏ డబ్బులు?
నువ్వు ఉండాలి నువ్వా? ఏ కింద చూస్తున్నానా? కింద ఏటన్నా ఏటన్నా కింద పైకి మోసుకెళ్తే డబ్బులు ఎత్తున్నావా? మరి ఇక్కడికి వచ్చాక డబ్బులు ఏంటంటే దబైతే ఏంటే? చిన్నపిల్లలు చేసి ఆడుకుంటున్నావా?
ఏంటో నడుస్తున్నావు? ఇస్తానా? ఇస్తాను ఆగు.
Reserve bank reserve bank reserve bank reserve bank reserve bank reserve bank reserve bank. అక్కడ ఉందా రిజర్వ్ బ్యాంక్?
ఏంటి ఐదు రూపాయల?
డోలీ డోలీ డబ్బులు.
ఎక్కడ పెట్టుకోను?
కేదార్నాథ్ లో కింద నుంచి పైకి తీసుకెళ్తే పది రూపాయలు ఇస్తారు. నేను ఈ కాసిన మెట్లకే ఐదు రూపాయలు ఇచ్చాను. అంటే నేను చాలా మంచిదాన్ని కదా.
అబ్బా, నేను ఎంగిల్ చేశానని తెలియక చూడు ఎలా లపక లపకని చీకేస్తుందో.
ఏమైంది? ఎందుకు అరిచావ్?
అది కోతి కొబ్బరికాయ ఎత్తుకెళ్ళిపోయింది.
బాగుంది.